ఫ్రెండ్స్, రీసెంట్గా మరొక హౌస్కి ఫ్రంట్ కాంపౌండ్ వాల్కి గేట్ ఫిట్ చేస్తాము. ఈ విధంగా గున్నాలు ఫ్రీగా వచ్చి వెళ్తూ ఉంటే కనుక మనం గేటు ఖచ్చితంగా మట్టానికి లెవెల్కి ఫిట్ చేసినట్టు. లోపల సైడు బయట సైడు రెండు గున్నాలు కూడా మనకి ఫ్రీగా ఈ విధంగా వచ్చి వెళ్తూ ఉంటే ఖచ్చితంగా మనం ఫిట్ చేసినట్లు లెక్క అనమాట. ఫ్రెండ్స్, ఇంకొకటి మనం గేట్ ఫిట్ చేస్తున్నప్పుడు కాంపౌండ్ వాల్కి ఆనుకునే విధంగా ఒక గేట్ ఫిట్ చేయాలంటే మనం ఏ విధంగా ఫిట్ చేసుకోవాలి, లేదా స్ట్రైట్గా మనకి ఫిట్ చేసుకుంటే ఏ విధంగా ఫిట్ చేసుకోవాలి, ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గేట్ సంబంధించి రెండు ఫిల్లర్స్ ఇచ్చాము. రెండు ఫిల్లర్స్కి ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ అయితే యూజ్ చేస్తాము. గేటు పొడవు పది అడుగులు, హైటు ఐదు అడుగులు. ఈ గేట్ ఫిట్ చేస్తున్నప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. గేటు ఫిట్ చేస్తున్నప్పుడు నేలపై నుంచి ఒక ఫోర్ ఇంచ్ వరకు హైట్ తీసుకోవటం మంచిది. కిందిని మనం ఫ్లోర్ లేదా టైల్స్ వేస్తున్నప్పుడు ఈ గ్యాప్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ మనం లోపలికి బయటికి గేటు సెంటర్ ఫిట్ చేస్తే కనుక ఖచ్చితంగా ఈ హైట్ ఖచ్చితంగా తీసుకోవాలి. తర్వాత గేట్కి గేట్కి మధ్యలో గ్యాప్ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చూడవచ్చు. ఈ గేట్లు ఫిట్ చేసే విధానం ఇంకొక విధానం కూడా ఉంది. ముందుగా మనం ఫిల్లర్స్ వేసి హోల్స్ ఇచ్చిన తర్వాత వాటికి వెల్డింగ్ చేసి గేట్ ఫిట్ చేస్తే కనుక ఇంకా లైఫ్ లాంగ్ అయితే ఉంటుంది. ఎక్కడ కూడా మనకి హాఫ్ ఇంచు లేదా కొంచెం కొంచెం రాను రాను దిగిపోతున్నాయి. బ్రిక్స్ మనం యాడ్ చేసి కాంక్రీట్ వేస్తుంటే కనుక అవి దిగిపోయే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అవి మనం ఖచ్చితంగా ఫిట్ చేస్తే నో ప్రాబ్లం, లేదా కాంక్రీట్ వేస్తున్నప్పుడు గ్యాప్లు వస్తూ ఉంటాయి. సరిగ్గా మనం కోరకుండా ఉంటే కనుక గ్యాప్లు వస్తాయి. ఈ గ్యాప్లు రావడంతో అవి కిందికి దిగిపోతుంటాయి. ఒకవేళ మనం ఈ విధంగా గ్యాప్ రాకుండా స్ట్రాంగ్గా వేసుకుంటే కనుక ఎటువంటి ప్రాబ్లం అయితే ఉంటుంది. ఈ విధంగా ఫిట్ చేసుకుంటే కనుక ఎక్కువగా మనం బ్రిక్స్ యూజ్ చేసి కాంక్రీట్ కోరినప్పుడు సరిగ్గా కోరకపోతే కనుక అవి దిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఫస్ట్ చూపించాను కదా గొన్నాలు ఆ విధంగా ఫిట్ కావు. ఫస్ట్లో వస్తాయి కానీ రాను రాను అవి హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. తర్వాత మనకి ప్రాబ్లం అవుతూ అవుతుంటాయి. ఇప్పుడైతే మనం వేసేది బ్రిక్స్ యూజ్ చేసి కాంక్రీట్ పోస్తున్నాము. నెక్స్ట్ ఇంకొక రెండు గేట్లు ఫిట్ చేస్తాను. ఫిల్లర్స్ వేసి వెల్డింగ్ చేపించేసాను. నెక్స్ట్ ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఆ వీడియోలో మీరు చూడొచ్చు క్లియర్గా ఏ విధంగా చేయాలనేది. ఈ గేట్ వచ్చేసి ముందుగా మేము సెంటర్ ఫిట్ చేస్తాము. తర్వాత ఓనర్ వచ్చేసి రౌండ్ తిరగాలని చెప్తే మళ్ళా మనం తీసివేసి రౌండ్ తిరిగే విధంగా ఫిట్ చేస్తున్నాము. ఇక్కడ గొన్నాలు స్ట్రైట్ ఇచ్చాము ఫిల్లర్కి సెంటర్ చేసి.
అటుపక్క ఇటుపక్క కూడా మనం ఒకటే విధంగా ఇవ్వాలి. తర్వాత ఇక్కడ ఎలివేషన్ డిజైన్ వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచు ఫ్లాస్టింగ్ మనం వస్తుంది, వన్ ఇంచు ఎలివేషన్ సంబంధించిన డిజైన్ వస్తుంది. ఇవన్నీ తీసుకుని గేట్ ఫిట్ చేస్తున్నాము. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు గ్యాప్ అయితే ఇచ్చి ఈ పిల్లర్స్కి గున్నాలు అయితే ఫిట్ చేసి వీటికి బైండింగ్ వేస్తూ కట్లు వేస్తున్నాము. ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ యూజ్ చేస్తాము పిల్లర్స్ సంబంధించి ఇక్కడ చూడొచ్చు. కనీసం మనం ఈ గేట్ ఫిట్ చేసిన తర్వాత ఒక టూ డేస్ వరకు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా వేస్తే కనుక ఒకవేళ మనం వెల్డింగ్ చేపిస్తే నెక్స్ట్ డే తీసివేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాంక్రీట్ రేషియో కూడా మనకి వన్ is to two రేషియోలో మాల్ మిక్స్ చేసి కాంక్రీట్కి పిల్లర్స్ వేసి గేట్లు ఫిట్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇంకా పిల్లర్కి గేట్కి మధ్యలో గ్యాప్ ఖచ్చితంగా వన్ ఇంచు గ్యాప్ ఉండేటట్టు అయితే చూసుకోవాలి. గేట్కి గేట్కి సెంటర్ కూడా ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఇచ్చుకోవాలి. దాంట్లో కొంచెం కొంచెం ఇవి జరగవచ్చు. మనకి గున్నాలు అరుగుదల వచ్చినప్పుడు ఇవి కొంచెం తగ్గుతూ వస్తూ ఉంటాయి. ఎందుకు మనం ముందుగానే ఒక హాఫ్ ఇంచు గ్యాప్ తీసుకుంటే కనుక ఈ ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా మేము గున్నాలకి బయట కట్లు కట్టి వేసిన తర్వాత కాంక్రీటు వేస్తున్నాము. హాఫ్ హాఫ్ లెక్క వేస్తున్నాము. ఒకేసారి మొత్తం టోటల్గా బ్రిక్స్ పేర్చి కాంక్రీట్ వేస్తే కనుక మనకి ఎక్కువగా టైట్ అవ్వదు. కొంచెం కొంచెం వేసి గేట్లు అయితే ఫిట్ చేస్తాము. ఫైనల్గా ఈ గేట్లు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా మనకి ఫ్రీగా వచ్చి వెళ్తుంటే కనుక గేట్లు మనం లెవెల్కి ఖచ్చితంగా వేసినట్టు ఫ్రంట్ తూకం వేస్తాము, సైడ్ తూకం వేస్తాము, లేదంటే లెవెల్ మట్టం కూడా వేస్తాము. ఇవి మట్టంగా ఉన్నాయి లేదనేది చూసిన తర్వాత అప్పుడు ఈ గేట్లు ఫిట్ చేస్తాము. మనకి స్ట్రైట్గా రావాలంటే సెంటర్ బిగించుకోవాలి గేట్కి. టోటల్ కాంపౌండ్ వాళ్ళకి చేరిపోయే విధంగా మనం గేట్ ఫిట్ చేయాలంటే ఫ్రంట్కి గేటు స్ట్రైట్గా గున్నాలు ఫిట్ చేసుకుంటే కనుక ఈ విధంగా మనం చేసుకోవచ్చు. స్ట్రైట్గా గున్నాలు పిల్లర్స్కి ఫిట్ చేస్తే కాంపౌండ్ వాళ్ళకి ఆనుకొని వస్తుంది. ఫ్రెండ్స్, ఈ గేట్ ఫిట్ చేయడంలో లేదా బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో పూర్తి వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన ఆల్ వీడియోస్ మన ఛానల్లో చూడొచ్చు. Thank you so much.
నాకు ఎట్లుంటే అలాగే.
అటుగా.
ముందు గడితే
మరి అంతగాని తీరు ముందు లోన
కలిచేస్తా అంతే. అలా దూరేసింది అనమాట అది.
అలా వచ్చేస్తుంది అది. ఇంకా అయిపోయింది. తొలగు నాకు అప్పుడు అందుకే
జాగ్రత్తగా ఓ రెక్కది, ఓ రెక్కల నుంచి
పైన.
జన్మందుకు దాన్ని కట్టే గే అంటే దాన్ని తాడుముక్కోడికి వేసి కట్టే అంతే.